నేను బవర సత్యనారాయణ ప్రజెంట్ విశాఖపట్నం బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఉంటున్నాము ఈరోజు అంటే ఇరవై మూడు రెండు ఇరవై ఐదవ తేదీని ఈ విశాఖపట్నంలో ఉత్తరాంధ్ర అందరితో కూడా ఒక సదస్సు ఏర్పాటు చేసి విశాఖపట్నంలో హైకోర్టు ఏర్పాటు చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది కాబట్టి దానికోసం ఒక కార్యాచరణ రూపొందించి విశాఖపట్నంలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయమని డిమాండ్తో వివిధ జిల్లాల నుంచి అంటే పాత శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం ఈస్ట్ గోదావరి నుంచి చాలామంది న్యాయవాది మిత్రులు వచ్చారు మా మీటింగ్ కూడా జరుగుతూ ఉంది దానికోసం ఏంటంటే ఇక్కడ అనేకమైనటువంటి మౌలిక వసతులు ఉన్నాయి అంతేకాకుండా ఈ విశాఖపట్నం అనేది చాలా ముఖ్యమైనటువంటి నగరం ఇండియాలోనే అత్యధిక వేగంగా డెవలప్ అవుతున్నటువంటి సిటీ కాబట్టి అంతేకాకుండా ఉత్తరాంధ్ర తాలూకా కేసులే హైకోర్టులో చాలా వరకు అంటే సుమారు ఫార్టీ త్రీ పర్సెంట్ వరకు ఉన్నాయి అంతేకాకుండా ఇచ్చాపురం నుంచి అటు విజయవాడ వెళ్ళాలంటే సుమారు ఏడు వందల ఏడు వందల యాభై కిలోమీటర్లు జర్నీ చేసి అనేకమైన ఇబ్బందులు వైపరీతంగా సులకి బాధపడవలసిన అవసరం ఉంది పరిస్థితి ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని విశాఖపట్నంలో అనేకమైనటువంటి కంపెనీలు కార్పొరేట్ బాడీస్ అలాగే ఇతరత్ర మౌలిక అన్నీ ఉన్నాయి విమాన ప్రయాణం అటు షిప్పులు కానీ లేకపోతే ఇటు రైలు మార్గాలు కానీ లేకపోతే రోడ్డు మార్గాలు కానీ ఈ విశాఖపట్నం అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది దీనికోసం ఈరోజు ఇనీషియల్గా మీటింగ్ ఏర్పాటు చేశాం ఇందులో ప్రజలందరినీ కూడా భాగస్వాములుగా చేసి ప్రజాప్రతినిధులందరినీ కూడా అఖిలపక్ష మీటింగ్ కూడా ఏర్పాటు చేసి ఏదైనా విశాఖపట్నంలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు అయ్యేటంతవరకు కూడా మేము మా తాలూకా కృషి కష్టపడి ఏ విధంగానైనా విశాఖపట్నంలో హైకోర్టు బెంచ్ సాధించాలని ఉత్తరాంధ్ర తాలూకా న్యాయవాదులతో పాటు ప్రజలు ప్రజాప్రతినిధులు అందరం కూడా కలుస్తామని చెప్పి చెప్తున్నాను అంతేకాకుండా సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అనేది స్టేట్ బైఫ్రికేట్ అయినప్పటికీ కూడా ఇంతవరకు ఏర్పాటు కాలేదు ఇటీవల విజయవాడలో ఏర్పాటు చేస్తున్నట్టుగా ప్రభుత్వం వారు ప్రకటించారు కానీ ఆ సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అనేది విశాఖపట్నం కూడా కావాలని చెప్పేసి మా తాలూకా ముఖ్యమైనటువంటి డిమాండ్ మిత్రులందరూ కూడా ఇదివరకు మా న్యాయవాదులు విష ஹைக்கோர்ட்டு நியாயவாத ஹைக்கோர்ட்டு ఈ సాధన సమితి అని చెప్పేసి కూడా పెట్టి వాళ్ళు కూడా కష్టపడి అనేక విధంగా మమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజపరిచి ఈ విధంగా ఈ కమిటీలు ఏర్పాటు చేయడానికి వాళ్ళు సహకరించారు అది స్ఫూర్తిగా తీసుకొని మేము ఏది ఏమైనా విశాఖపట్నంలో ఈ సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ మరియు విశాఖపట్నంలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని మా తాలూకా కోరికను ప్రజలకు అలాగే ప్రజల తాలూకా కష్ట సుఖాలను కూడా దానివల్ల ఏమిటి ఉపయోగం ప్రజలు ఏ విధంగా బాగుపడాలి ఈ ఏరియా ఏ విధంగా డెవలప్ అవ్వాలని అంటే హైకోర్టు బెంచ్ కంపల్సరీగా ఉండాలి కాబట్టి హైకోర్టు ఇక్కడ ఎస్టాబ్లిష్ అయ్యే వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా మీ పత్రికా ప్రతినిధులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం ఈ విధంగా మాకు న్యాయవాదులందరూ కూడా మా విశాఖపట్నం అయితేనేమి విజయనగరం శ్రీకాకుళం కాకినాడ ఏరియాల నుంచి వచ్చినటువంటి న్యాయవాది మిత్రులకు కూడా మా తాలూకా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఇంకొక విషయం ఏంటంటే ఇటీవల సెంట్రల్ గవర్నమెంట్ వారు ఒక ప్రపోజల్ పెట్టి అడ్వకేట్స్ తాలూకా యాక్ట్ అనేది సవరణ చేయడానికి ఒక బిల్లు తీసుకొచ్చారు దాని మీద కూడా పోరాటం జరుగుతూ ఉంది ఉత్తరాంధ్ర న్యాయవాదులందరూ కూడా దాని మీద కంటంతో ఆ బిల్లు అనేది వెనుక తీసుకోవాలని చెప్పేసి మేము యాజిటేట్ చేస్తున్నాం దాన్ని కూడా ఖండిస్తూ ఉన్నాం ఉత్తరాంధ్ర న్యాయవాదులందరూ కూడా దాన్ని ఖండిస్తున్నాం ఈ విధంగా వచ్చినటువంటి న్యాయవాదులకు మీ ప్రెస్ రిపోర్టర్స్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ ఆల్